అందువల్ల ఈ కార్య ప్రకారంగా మీరంతా తీసుకొని పోతున్నారు కనుక అనుబంధంగా ఆచార్య స్వామి ఏం చేయించారంటే విశ్వక్సేన ఆరాధన ప్రార్థన అని అంటామట. ఈ దీక్ష ఇక్కడ ఆటంకం కలగకుండా ఉండాలి. ప్రధానంగా ఆ దేశమంతా వర్ధిల్లుతూ ఉండాలి, యావత్ ప్రపంచం వర్ధిల్లుతూ ఉండాలని కోరుకుంటే ఈ దోషం తొలగిపోవాలంటే అందువల్ల ప్రధానంగా ఇలా దీక్ష తీసుకున్న తర్వాత శివదీక్ష తీసుకుంటారు కొంతమంది, గోవింద నామ వేసుకుంటారు కొంతమంది. అందువల్ల ప్రాయశ్చిత్త దీక్ష అంటామట. చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన దీక్ష కంటే కూడా జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల ఆహారాన్ని పరిమితంగా తీసుకోవాలంట, అల్పాహారం అనుకుంటామాట.
ఈరోజు మనందరికీ తెలుసు, తిరుమల తిరుపతి దేవస్థాన ప్రసాదం తిరుమల లడ్డు అపవిత్రం పైన ఎంత చర్చ జరుగుతుందో మనందరికీ తెలుసు. ఆ క్రమంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు యజ్ఞం చేపట్టిన, పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టిన వాటన్నిటి అంశాల వెనుక గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, అదేవిధంగా అహంకారం కనిపిస్తూ ఉంది మనకి. ఇంతటి అవినీతి గడిచిన 5 ఏళ్లలో ప్రజల్ని ఎన్నో రకాలైన ఇబ్బందులు కలిగించడమే కాకుండా ఈరోజు మనోభావాల్ని దెబ్బతీసే రీతిలో ఇలాంటి ఒక దుష్కర్మల్ని చేయడం అనేది మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు డిస్టిక్లో ఒక చిన్న వెంకటేశ్వర స్వామి గుడి కాదు, ఇది యావత్ రాష్ట్ర అదేవిధంగా దేశ ప్రపంచ ఖ్యాతిగాంచిన ఒక గుడి. అయితే ఈ గుడికి ఎంతో మంది భక్తులు నిత్యం కొన్ని కోట్లలో దర్శనానికి వస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అత్యంత సంపన్న గుడిగా ఇది ప్రఖ్యాతగాంచింది. అంతటి సంపన్నమైన భగవంతుడిగా గుడిగా ప్రఖ్యాతిగాంచిన గుడిలో కల్తీ జరిగింది అని అంటే 1000 రూపాయలు చేసే లీటర్ నెయ్యి 300 రూపాయలకో లేదంటే 200 రూపాయలకో విక్రయించడం అనేది ఎంత బాధాకరమైన దారుణమైన విషయం మనందరం ఆలోచించుకోవాల్సిన విషయం. అంటే ఇందులో కేవలం ప్రజల యొక్క మనోభావాలు ఏమైనా పర్వాలేదు, ఆరోగ్యాలు ఇంకేమైనా పర్వాలేదు అనే ఒక కుంచిత ఆలోచన మనం గడిచిన గత ప్రభుత్వ నాయకుల్లో, నిర్వాహకుల్లో చూసాము అన్నది ఇక్కడ విషితం అవుతుంది. దీనికి గాను తీవ్రంగా ఖండించే ఒక ప్రయత్నం చేస్తూ దీనికి పాల్పడిన ఏ వ్యక్తులైనా కూడా వారికి శిక్షార్హులు, కఠినమైన శిక్షకి వాళ్ళు అర్హులు అవుతారు. కాబట్టి ప్రభుత్వాలు దీన్ని దృష్టిలో పెట్టుకొని వాటికి కఠిన నిర్ణయం తీసుకొని కఠిన శిక్షని వాటికి అమలు చేయాలి అని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము.